BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ పార్థివ దేహానికి ఘనంగా నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్. ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించిన అంతిమయాత్రలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి స్వగృహం చేరుకుని వారి పార్థివ దేహానికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకుడు బాలకృష్ణ ప్రసాద్ గారికి అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరపాలని ఆదేశించారని తెలిపారు. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ తిరుమల దేవస్థానంలోని కాకుండా యావత్ భారతదేశానికి ఆయన అందించినటువంటి విశేష సేవ స్ఫూర్తిదాయకమని అన్నారు. అన్నమయ్య సంకీర్తనకు స్వర కల్పన చేసిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ మరణం తీరని లోటు అని తెలిపారు. అన్నమయ్య కీర్తనలు ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ఆయన చేసినటువంటి కృషి మన దేశానికి ఎంతో గర్వకారణమని తెలిపారు. తదనుగుణంగానే ఈరోజు వారి అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకోవడం జరిగిందని, అందులో భాగంగా అంత్యక్రియలో పాల్పంచుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో T T D board member Shrimati Panabaka Lakshmi, Tirupati R D O Rammohan, chief P R O doctor Ravi, Hindu Dharma Prachara Parishad కార్యదర్శి రామ్ రఘునాథ్, అన్నమాచార్య ప్రాజెక్ట్ సిబ్బంది, కళాకారులు, ఆస్థాన గాయకులు తదితరులు పాల్గొన్నారు.
गार्ड कंधे शस्त्र, गार्ड जनरल सल्यूट सलामी शस्त्र, गार्ड कंधे शस्त्र, गार्ड बाजू शस्त्र।
మనకి ఆ, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు అంత్యక్రియలకి ఈరోజు ఆ, ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మరణాంతరం ఆయన మరణ వార్త వినగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ లాంఛనాలతో ఆ, అంత్యక్రియలు జరపాలని మాకు ఆదేశించున్నారు. ఎందుకంటే ఆయన టీటీడీకే కాకుండా యావత్ భారతదేశానికి ఆయన అందించినటువంటి విశేష కృషి, అన్నమయ్య కీర్తనలు అందరికీ, సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ఆయన ఆ, చేసినటువంటి కృషి ఆ, మన దేశానికి కూడా ఎంతో గర్వకారణం. దానికి అనుగుణ అనుగుణంగానే ఈరోజు ఆయన అంత్యక్రియలు ఆ, అంతా కూడా ఆ, ప్ర- ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం తరపున ఈరోజు అంత్యక్రియల్లో కూడా పాలు పంచుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది.